మీరు ఒక అందమైన ఇల్లు కొనుక్కోవడం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ ఇంటిని కొనుక్కోవడం కోసం అస్సలు ఆలస్యం చేయవద్దు. ఇలాంటి ఇల్లుని ఎవరు కూడా వదులుకోరేమో నాకు తెలిసి. మనం కోరుకునేటువంటి dreamhouse అయితే వచ్చేసింది. చాలా మందికి ఈ విధంగా ఉండాలని కోరుకుంటారు నాకు తెలిసి. ఇంటికి సంబంధించినటువంటి వివరాలు కనుక చూసినట్లయితే చూడండి, ఇల్లు కూడా ఫుల్ సెక్యూరిటీగా అయితే ఉంది. ఐరన్ గ్రిల్స్ అయితే ఏర్పాటు చేశారు. అలానే ఈ ఇల్లు కూడా మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంది. అన్ని సదుపాయాలకు చేరువలో ఉంటుంది. ఇంటి ముందు కూడా 30 అడుగుల సిమెంట్ రోడ్ అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ లో 30 అడుగుల వెడల్పు, 47.5 అడుగుల లోతుతో 158 గజాల్లో కట్టినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే మనకి సేల్ కు వచ్చింది. మెయిన్ ఎంట్రన్స్ లో టేక్ వుడ్ డోర్, అట్లనే మెష్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇంటీరియర్ విషయానికి వచ్చినట్లయితే మామూలుగా డిజైన్ చేయలేదు, సఫిస్టికేటెడ్ గా చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. వుడ్ వర్క్ అయితే చాలా నీట్ గా ఉంది. Plywood with sun glass work మాత్రమే కాకుండా సెంచరీ షీట్ వర్క్ కూడా చేయించారు. డబుల్ క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేశారు. ఇంకా ఫ్లోరింగ్ అంతా కూడాను లాంగ్ లెంత్ ఉన్నటువంటి మార్బుల్ అయితే వేశారు. ఈ హౌస్ మొత్తంగా సెంట్లలో చూసినట్లయితే 3.29 సెంట్లు అయితే ఉంటుందండి. అంటే 3.25 సెంట్ల మీద కొంచెం ఎక్కువైతే ఉంటుంది. ఒక రూమ్ చూసి ఇంకొక రూమ్ లోకి వెళ్ళాలంటే ఇంకా ఏ విధంగా ఉంటుందో అనే విధంగా నెక్స్ట్ లెవెల్ డిజైన్ చేశారండి ఈ కాంబినేషన్ అంతా కూడాను. చూడండి, వుడ్ వర్క్ కూడా కలర్ కాంబినేషన్ ఎంత నీట్గా ఉందో, పీస్ఫుల్గా ప్లెయిన్ కలర్స్ యూజ్ చేశారు కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. అవుటర్ వాల్స్ అన్నీ కూడా 9 ఇంచెస్ వాల్స్ ఉంటాయండి. ఇంటర్నల్గా 4.5 ఇంచెస్ వాల్స్, మంచి బిల్ట్ క్వాలిటీతో, మంచి ఇంటీరియర్ డిజైనింగ్తో wood work, flooring, ceiling work ఇదంతా కూడా మంచిగా ప్లాన్ చేసి డిజైన్ చేశారు. ఈ హౌస్లో 2 బెడ్రూమ్స్ ఉంటాయండి. వాటికి వార్డ్రోబ్స్ కూడా ఉన్నాయి. వుడ్ వర్క్ అంతా కూడా plywood with sun glass work, century sheet work కూడా చేయించారు. 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి. రెండు కూడా వెస్ట్రన్ మోడల్లోనే ఇచ్చారండి. ఇవి fully furnished east facing double bedroom house అండి. ఈ హౌస్లో వర్క్ అంటూ ఏమీ లేదు కూడాను. హౌస్ ప్రైస్ వచ్చేసరికి 65 లాక్స్ అయితే చెప్తున్నారండి. 65 లక్షలు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, ఇంకా తగ్గిస్తామన్నారు. 80% వరకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ కూడా ఇస్తుంది. ప్లాన్ కూడా ఉంది. లొకేషన్ కూడా చూసినట్లయితే పల్నాడు జిల్లా narasaraopet లో అందుబాటులో ఉందండి. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి అన్ని వివరాలు డీటెయిల్గా తెలియజేసి అనుకుంటున్నాను. ఇంత సమాచారం కొరకు వీడియోలో కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయవచ్చు. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.